హాయ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోతున్న story you are mine, Khushi దేవుల ప్రేమ కథ పార్ట్ ట్వంటీ నైన్. ఖుషీ ఒడిలో తలపెట్టుకొని నిద్రపోతున్న దేవ్ ఫోన్ రింగ్ అవడంతో ఉన్న చోటు నుండి కదలకుండా ఫోన్ అందుకుంటాడు. స్క్రీన్పై నెంబర్ చూసిన దేవ్కి అది అన్నోన్ నంబర్ అని తెలియడంతో కూర్చొని బెడ్ రెస్ట్కి ఆనుకొని నిద్రపోతున్న ఖుషీని బెడ్పై సరిగ్గా అడ్జస్ట్ చేసి బాల్కనీలోకి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేస్తూ మాట్లాడతాడు దేవ్. ఫోన్కి అవతల వైపు ఫోన్ లిఫ్ట్ చేయడమే కంగారుగా, హలో సార్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఇక్కడ స్పృహ తప్పి పడిపోయారు, మీరు వెంటనే రండి అని చెబుతున్న వ్యక్తి డీటెయిల్స్ తీసుకొని పడుకున్న ఖుషీ వైపు చూసి అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోతాడు దేవ్. ఫోన్లో అతడు చెప్పిన అడ్రస్కి రీచ్ అయిన దేవ్కి స్పృహ లేకుండా పడి ఉన్న అలేఖ్యను చూసి వెంటనే ఆమెను హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు దేవ్. ఇంతకుముందు అలేఖ్యను ట్రీట్ చేసే డాక్టర్ దగ్గరికి కాకుండా తన ఫ్రెండ్ అయిన నవీన్ అనే స్పెషలిస్ట్ని కాంటాక్ట్ అయ్యి కావ్య యాక్సిడెంట్ గురించి చెప్పి ఆమెను ఇప్పుడు చెక్ చేయమంటాడు దేవ్. వన్ అవర్ థరోలీ అలేఖ్యను చెక్ చేసి అన్ని టెస్ట్ చేశాక ప్రజెంట్ తను హై డోస్లో డ్రగ్ యూజ్ చేసింది అండ్ చాలా గ్యాప్ తర్వాత యూజ్ చేయడం వలన ప్లస్ బ్రెయిన్లో ఎక్కువగా ప్రెషర్ ఉండడం వలన బాడీ సపోర్ట్ చేయక కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది అంటూ డాక్టర్కి చెబుతాడు Dev. But don't worry, injection చేశాను, ఈవినింగ్ వరకు అబ్జర్వేషన్లో ఉంచి నైట్కి డిశ్చార్జ్ చేస్తాను, ప్రజెంట్ తను మంచి నిద్రలో ఉంది అంటాడు నవీన్. ఓకే డాక్టర్ అంటూ నవీన్కి షేక్ హ్యాండ్ ఇచ్చి అలేఖ్యని ఉంచిన రూమ్కి వెళ్తాడు దేవ్. ఖుషీకి ఎలా ఉందో తెలుసుకోవడం కోసం కాల్ చేసిన జాన్కి దేవ్ లిఫ్ట్ చేయడంతో డిస్టర్బ్ చేశానా దేవ్ అంటూ అడిగి ఖుషీకి ఇప్పుడు ఎలా ఉంది అడుగుతాడు జాన్. తను ఓకే బట్ అని దేవ్ సాగదీస్తుంటే ఏమైంది దేవ్ ఖుషీకి అంటాడు జాన్. నో జాన్, ఖుషీ బాగానే ఉంది, కానీ అలేఖ్య అని దేవ్ కంగారుగా అంటుంటే ఆ అలేఖ్యకేమైంది అంటాడు జాన్. తనకి ఫోన్ రావడం దగ్గర నుండి డాక్టర్ చెప్పింది మొత్తం జాన్తో చెప్పి ఇక సైలెంట్ అయిపోతాడు దేవ్. నువ్వైతే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నావా అంటాడు జాన్. అందుకు సమాధానంగా అంటాడు దేవ్. సరే నేను హాస్పిటల్కి వెళ్తాను, నువ్వు ఇంటికి వెళ్దేవ్, ఖుషి నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అంటాడు జాన్. లేదు జాన్, నేను అలేఖ్య దగ్గర ఉంటాను, వర్క్ లేకపోతే నువ్వే ఇంటికి వెళ్ళి తనని జాగ్రత్తగా చూసుకో అంటాడు దేవ్. సరే నేను ఇప్పుడే ఇంటికి స్టార్ట్ అవుతాను అంటూ టేబుల్పై ఉన్న కార్ కీస్ తీసుకొని కాల్ కట్ చేసి ఇంటికి స్టార్ట్ అవుతాడు జాన్. అలేఖ్య రూమ్లో ఉన్న దేవ్ ఖుషి కోసం ఆలోచిస్తూ ఆమెకు మెలకువ వచ్చే వరకు టైం చూసుకుంటూ కాలం గడిపేస్తాడు దేవ్. చిమ్మ చీకటి పడ్డాక మెలకువ వస్తుంది ఖుషికి. లేవడంతోనే చుట్టుపక్కల లేని దేవ్ కోసం చూస్తూ రూమ్ నుండి బయటకు వస్తుంది. హాల్లో సోఫాలో కూర్చున్న ఫ్యామిలీ మెంబర్స్ని అయోమయంగా చూస్తూ కిందకు వస్తున్న ఖుషిని గమనించి ఆమెకు ఎదురు వెళ్ళి ఖుషిని పట్టుకొని నడిపిస్తూ సోఫాలో కూర్చోబెట్టి దుర్గ తెచ్చిన జ్యూస్ ఆమె నోటికి అందిస్తాడు జాన్. ఎలా ఉంది ఖుషి అని అడుగుతున్న బామ్మగారికి చిన్నగా నవ్వుతూ దేవ్ కోసం చూపులు సారిస్తున్న ఆమెకు బదులుగా దేవ్ చిన్న వర్కుండి బయటికి వెళ్ళాడురా, కొద్దిసేపట్లో వచ్చేస్తాడు అంటూ జాన్ ఖుషీకి చెప్పి తన చేతుల్లో ఖాళీ అయిన జ్యూస్ గ్లాస్ని అందుకొని పక్కన పెడతాడు. హలో, ఎంతసేపు నుండి వెయిట్ చేస్తున్నానో తెలుసా? నీ పాటికి నువ్వు రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయావు. నేనేమో నువ్విప్పుడు వస్తావు అప్పుడు వస్తావని ఇక్కడే గంట నుండి వెయిట్ చేస్తున్నా, నువ్వేమో ఇప్పుడు తీరిగ్గా వస్తావా అంటూ తన కోసం వెయిట్ చేస్తున్న చరణ్పై నోరేసుకొని పడిపోతుంది మహతి. అబ్బా అరవకు, చిన్న వర్క్ ఉండి మర్చిపోయాను నీ విషయం, సడన్గా నువ్వు గుర్తొచ్చావు అంతే, వెంటనే బయలుదేరి నీకోసం వచ్చేసాను అంటున్న అతడి మాటకి ఇంకా ముఖం మార్చని ఆమెని ఇష్టంగా చూస్తూ రా వచ్చి కూర్చో అంటూ తన పక్కన కారులో సీట్ చూపిస్తాడు చరణ్. డోర్ పగిలిపోయే రేంజ్లో తీసివేసి సీరియస్గా కూర్చుంటుంది మహతి. ఓ హలో, ఈ కారు నాది కాదు నా అన్నది, నీకు ఇష్టం వచ్చినట్టు వేయడానికి అని చిన్నగా నవ్వుతూ ఆమెనే చూస్తూ చెబుతాడు చరణ్. అయినా మహతి మాట్లాడకపోయేసరికి తను కూడా ఇంకా కామ్ అయిపోయి వాళ్ళు చేరవలసిన చోటు వచ్చే వరకు కూడా ఇద్దరు మౌనంలో తప్ప మాటలు ఉండవు. అరగంట తరువాత కార్ ఒక రెస్టారెంట్ ముందాపి మహతి వైపు చూస్తాడు చరణ్. ఇల్లు వచ్చిందేమోనని చుట్టూ చూస్తున్న ఆమెను చూస్తూ కార్ వాలెట్ పార్కింగ్కి ఇచ్చి రా అంటూ లోపలికి వెళ్ళిపోతాడు చరణ్. ఏంటి ఇంటికని ఇక్కడికి తీసుకొని వచ్చాడు అని చుట్టూ చూస్తూ మనసులోనే అనుకున్న మహతి అతడు వెనకే లోపలికి వెళ్తుంది. రెస్టారెంట్లో కార్నర్ ప్లేస్ చూసి కూర్చొని ముందే తను కూర్చొని మెనూ కార్డ్ చెక్ చేసే పనిలో పడతాడు చరణ్. అతనికి ఎదురుగా కూర్చొని ఇంటికని ఇక్కడికి తీసుకొచ్చావెందుకు హా అని మెల్లిగా నసుకుతూ అడుగుతుంది మహతి. నువ్వు నాతో ఇంటికి రావడానికి కంఫర్ట్గా ఫీల్ అవ్వడం లేదు కదూ, అది వదిలే, నేను నిన్ను స్ట్రైట్గా ఒక పాయింట్ అడుగుతాను Mahathi, say yes or no అంటాడు చరణ్.
అంటుంది మహతి. ఫుడ్ ఆర్డర్ పెట్టి హాఫ్ అన్ అవర్లో ఫుడ్ తీసుకురమ్మని వెయిటర్కి చెప్పి మెనూ కార్డ్ పక్కన పాడేసి సూటిగా మహతినే చూస్తూ, నువ్వు ఎవరినైనా లవ్ చేస్తున్నావా అంటూ చరణ్ అడిగిన విధానానికి వింతగా అతడిని చూస్తూ, చేస్తే నీతో ఎందుకు ఇలా తిరుగుతాను అని ఇండైరెక్ట్గా అంతే సూటిగా సమాధానమిస్తుంది మహతి. పోనీ మొన్న మా అన్న చేతిలో దెబ్బలు తిన్న వాడిని, I mean మీ ఇంట్లో మ్యారేజ్ ఫిక్స్ చేశారన్నావు కదా, వాడినేమైనా అంటూ చరణ్ అడుగుతుంటే, కానీ వాడు రాంగ్ పర్సన్ కదా, కాబట్టి మ్యారేజ్ క్యాన్సిల్ చేయించాను అంటూ సూటిగా చరణ్ని చూడలేక దిక్కులు చూస్తూ ఆన్సర్ ఇస్తుంది మహతి. ఓకే గుడ్, నీకంటూ కోరికలు చదువు విషయంలో అంటున్న అతడికి అది అని చిన్నగా తడబడుతున్న ఆమె చేతులను టేబుల్పై నుండి చుట్టేస్తూ, చెప్పు మహతి, నేను అర్థం చేసుకోగలను అంటూ లో వాయిస్తో ఆమెని అడుగుతాడు చరణ్. నాకు కార్డియాలజిస్ట్ అవ్వాలని చిన్నప్పటి నుండి కోరిక చరణ్, అందుకే నేను ఆస్ట్రేలియా వెళ్ళి చదువుకోవాలి అనుకున్నా. నిజానికి ఆ పెళ్ళికి ఒప్పుకుంది కూడా ఈ రీజన్తోనే. పెళ్ళికొడుకు అన్నయ్య నేను చదువుకోవాలి అనుకుంటున్న ఆస్ట్రేలియాలోనే ఫేమస్ కాలేజీలో చదువుతున్నాడు, నాకు కూడా సీట్ కన్ఫర్మ్ అయ్యేలా చేస్తాను అన్నారు అంటూ చెబుతుంది మహతి. It's okay Mahathi, ఈ త్రీ ఇయర్స్ నువ్వు హ్యాపీగా చదువుకో, నేను నీకోసం ఇక్కడే వెయిట్ చేస్తాను అంటాడు చరణ్. అంటే నువ్వు నన్ను అంటూ సాగదీస్తున్న మహతికి నవ్వు అతని సమాధానం అయితే ఆమె చేతులపై ఉన్న చరణ్ చేతులను గట్టిగా పట్టుకొని, ఎందుకో తెలియదు, నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నా కోసం నువ్వు అన్నట్టుగా నా మనసుకు అనిపించింది చరణ్, కానీ ఇంత తొందరగా నాకు నువ్వు సొంతమవుతావని నేను ఊహించలేదు అంటుంది మహతి చెంపలపై జారుతున్న ఆమె కన్నీరు తుడుస్తూ. కానీ అప్పుడే ఇంట్లో చెప్పలేను మహతి, నాకు కొంచెం టైం కావాలి. నీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యేలోపు నేను కూడా ఇంట్లో అంతా సెట్ చేస్తాను మహతి, నన్ను నమ్ము అంటాడు చరణ్. అంటూ నవ్వుతున్న ఆమెను చూస్తూ డిన్నర్ కంప్లీట్ చేశాక మహతిని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి స్టార్ట్ అవుతాడు చరణ్ మనసు మూలల్లో ఉన్న హ్యాపీనెస్తో. చరణ్ ఇంటి కాంపౌండ్లో కార్ పార్క్ చేసే టైంకి దేవ్ కార్ రావడం, అందులో ఉన్న అలేఖ్యను జాగ్రత్తగా నడిపించుకుంటూ తీసుకువస్తున్న అన్నని చూసి చరణ్కి ముందు కోపం వచ్చినా తర్వాత అలేఖ్య పరిస్థితి నిజంగా బాగోలేదు అని అర్థమవుతుంది అతడికి. వాళ్ళు వెంటే నడుస్తూ ఇంట్లో అడుగు పెడుతున్న టైంకి అందరూ నవ్వుతూ హాల్లోనే ఉండటంతో గుమ్మంలో అడుగు పెడుతున్న వారిని చూసి హాల్లో నవ్వుకుంటున్న వారి నవ్వులు మాయమవుతాయి అందరిలో.
ఏమైంది తనకి అంటున్న బామ్మగారిని చూపులతోటే ఆపి దేవ్ అలేఖ్యను పైకి తీసుకువెళ్లే వరకు సైలెంట్ చేసి తరువాత అందరికీ డాక్టర్ చెప్పిన విషయం షేర్ చేస్తాడు జాన్. ఈ పిల్లకి ఈ అలవాటు కూడా ఉందా అనుకుంటూ కళ్ళు టపటపలాడిస్తారు పెద్దవారిద్దరు. చరణ్, కావ్య ఏం మాట్లాడాలో తెలియక చూస్తుంటే జాన్ మాత్రం ఖుషి భుజం చుట్టూ చేయి వేసి, దేవ్ కావాలని ఏది చెయ్యడు ఖుషి, తనని అర్థం చేసుకో అంటూ ఖుషిని స్థిమితపరచడానికి ట్రై చేస్తాడు జాన్. నేను ఆయన్ని ఎప్పుడూ అర్థం చేసుకుంటానన్నయ్య, ఒకవేళ చేసుకోకుంటే నేను ఆయన జీవితంలో ఉండేది అదే ఆఖరి రోజు అవుతుంది అంటూ అక్కడి నుండి దేవ్ రూమ్ వైపు అడుగులు వేస్తుంది ఖుషి. దుర్గతో చెప్పి అలేఖ్య దగ్గరే ఫుడ్ తినే వరకు ఉండి ట్యాబ్లెట్స్ ఆమె వేసుకున్నాక తనని రెస్ట్ తీసుకోమని చెప్పి తిరిగి రూమ్కి వెళ్ళిపోతాడు దేవ్. ఫుడ్ ప్లేట్లో ఉంచి తన కోసమే వెయిట్ చేస్తున్న ఖుషిని చూసి జస్ట్ ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను అంటూ డ్రెస్తో వాష్రూమ్కి వెళ్ళి చెప్పినట్టుగా ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి ఖుషి ముందు కూర్చుంటాడు దేవ్. ప్లేట్ చేతుల్లోకి తీసుకొని ఇడ్లీ ముక్క తుంచి చట్నీలో డిప్ చేస్తున్న అతడిని అలేఖ్య గారికి ఇప్పుడు ఎలా ఉంది అంటూ మెల్లిగా అడుగుతుంది ఖుషి. పర్వాలేదు అంటూ ఇడ్లీ ఖుషి నోటికి అందిస్తూ చెబుతాడు దేవ్. ఇదంతా నా వల్లే కదా, అసలు నేనంటూ లేకపోతే మీరు తనతో అంటున్న ఖుషి దేవ్ కళ్ళల్లో కోపానికి మాటలు ఆపేసి వస్తున్న దుఃఖాన్ని గొంతులో నొక్కేస్తూ వెక్కులు తెచ్చుకుంటుంది ఖుషి. వెంటనే ప్లేట్ పక్కన పెట్టి ఒక చేతితో ఆమె తలపై తడుతూ మంచినీళ్ళు నోటికి అందిస్తాడు దేవ్. కొంచెం వాటర్ తాగి మనిషి కాస్త స్థిమితపడిన తరువాత మళ్ళీ ఖుషీకి తినిపిస్తూ, ఇటు నువ్వు అటు అలేఖ్య నాతో పెయిన్ ఫీల్ అవుతున్నారు కదా, అసలు నేనంటూ లేకపోతే ఎవరికి బాధ ఉండకూడదు అంటూ ఖుషీకి తినిపించడం అయిపోవడంతో ముందు రూమ్ నుండి తరువాత ఇంటి నుండి కూడా బయటికి వెళ్ళిపోతాడు దేవ్. గుండెల్లో పెరిగిన బాధతో వెళ్ళిన మనిషి మళ్ళీ రాకపోవడం, బయట తన కార్ కనిపించకపోవడం, దేవ్ మొబైల్ కూడా ఇంట్లోనే వదిలేయడంతో దేవుని బాధ పెట్టాను అనే బాధతో రాత్రి మొత్తం ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంటుంది ఖుషి. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. కథ అయితే కొనసాగుతుంది. చెప్పాను కదండి, కొన్ని రీజన్స్ వల్ల ఈ టూ డేస్ కొంచెం చిన్న అప్డేట్ ఇస్తాను, తర్వాత నా వర్క్ వన్స్ కంప్లీట్ అయ్యాక పెద్ద అప్డేట్స్ ఇస్తాను. సో మీరు కూడా కొంచెం ఈ టూ డేస్ అడ్జస్ట్ అవ్వండి. అలాగే ఈ కాంట్రాక్ట్ మ్యారేజ్ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నాకు ఎంకరేజ్మెంట్ లభిస్తుంది. Thank you for watching all.